అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారికి జూన్ నెల 11, 12, 13 తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. ఈ 3 రోజుల్లో మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయో తెలుసుకోండి. కుంభరాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9381918252 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు కుంభరాశి వారి జీవితంలో ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుందో తెలిస్తే నిజంగా మీరు నమ్మలేరండి, అంత ఆశ్చర్యపోతారు. అంటే ఇన్ని రోజుల నుండి ఒకటి, ఇప్పుడు మీ జీవితంలో ఈ 3 రోజుల్లో కూడా జరగబోతుంది మరొక విషయం అనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ మీ జీవితంలో ఈ 3 రోజులు ఏం జరగబోతుంది, అలాగే మీరు ఈ 3 రోజుల్లో చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారి యొక్క గుణగణాలు, మనస్తత్వం విషయానికి వస్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఈ యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈ రాశిలో పుట్టిన వారికి ఎలా ఉంటారంటే చూసేందుకు చాలా గంభీరంగా ఉంటారండి. అలాగే చూసేందుకు గంభీరంగా ఉండడమే కాకుండా పైకి కనిపించేందుకు వీరు హుందాగా కనిపిస్తారు. అంటే వీరి దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఎప్పుడూ కూడా చూసేందుకు హుందాగా కనిపించాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరికి బాగా గురు అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం కూడా ఈ రాశి వైపు చాలా ఎక్కువగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంది. అయితే వీరికి మంచి అవకాశాలు ఈ 3 రోజుల్లో రాబోతున్నాయి. వీరికి నిలిచిపోయినటువంటి పనులు కూడా ఆర్థిక పరంగా ఇలా అన్ని విధాలుగా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి కూడా మంచి పదోన్నతులు లభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏంటంటే వ్యక్తిత్వంలో ఒక నూతనమైనటువంటి ఆకర్షణ, అంటే చురుకుతనం వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. మంచి ఆలోచనలతో ముందుకు సాగుతారు. అలాగే ఇతరులను వీరి సంభాషణతో ఎంతో చక్కగా ఆకట్టుకుంటారు. సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వీరికి ఉంటుంది. ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా, ధైర్యంగా మంచి మంచి నిర్ణయాలను కూడా తీసుకునేందుకు వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క ఆలోచన విధానంలో వినూతనమైనటువంటి అవకాశాలు చోటు చేసుకునేటటువంటి అవకాశం ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది.
అలాగే మీ జీవిత భాగస్వామో లేదంటే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో ఉన్నటువంటి సంబంధాల్లో అనవసరమైనటువంటి అపార్థాలన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి బంధం అనేది ఏర్పడుతుంది. మీ భాగస్వామి ఆధ్యాత్మిక విషయాలపై మరింత ఎక్కువగా మీకు ఏదైనా కానీ తెలియని విషయాలను తెలియజేయడం జరుగుతుంది. అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో మీకు మంచి పట్టు అయితే ఉంటుంది. అంటే ఏదైతే వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా పెట్టుబడుల్లో పెట్టి ఇలా ఎవరైనా స్నేహపరంగా మీకు ఏదైనా కానీ మంచి అవకాశం అయితే పెట్టుబడులు పెట్టేటటువంటి చోట భాగస్వామ్యం సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు చక్కగా మీకైతే ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మంచి శుభవార్తలు వింటారండి. మీ యొక్క సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా ఉంటాయి. అలాగే ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించాలని చెప్పి ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తున్న వారికి కూడా మంచి సమయం అనే చెప్పుకోవాలి. అలాగే పూర్వపుణ్యం అంటే మీకు ఏదైతే మీరు చేసుకున్నటువంటి మంచి కర్మలు ఉంటాయి కదా, అలా అన్నీ కూడా మీకు ఒక్కసారిగా ఈ రాశి వారిపై ఒక వర్షంలాగా కురిపించబోతున్నాయనే చెప్పుకోవాలి. మీరు చేసినటువంటి మంచి కర్మలన్నీ కూడా మీకు రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వబోతున్నాయనే చెప్పుకోవాలి. అన్ని రంగాల్లో కూడా మీరు చాలా తృప్తికరమైనటువంటి ఫలితాలను అయితే పొందేందుకు వీలుగా కనిపిస్తున్నాయి ఈ 3 రోజులు కూడా. అలాగే గ్రహాల అనుకూల స్థితి కూడా మీకు మద్దతుగా ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని రాసుల వారికల్లా కూడా ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఒక అడుగు విజయానికి ముందుగా ఉంటారండి. కాకపోతే ఏంటంటే ఎన్ని అనుకున్నా కూడా వీరికి అనుకున్నటువంటి సమయానికి విజయాన్ని పొందలేక చాలా బాధపడుతున్నారు. చాలా దయాగుణం కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి వీరిలో. అలాగే ఈ రాశి వారి యొక్క స్వరూపం కూడా దృఢమైనటువంటి శరీరంతో ఉంటారు. అలాగే ఏదైనా కానీ సాధిస్తాం అనేటటువంటి పట్టుదల కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి చూసేందుకు కూడా ముఖవర్చస్సు చాలా అద్భుతంగా కలగా నిండుగా కనిపిస్తారు. ఎదుటి వ్యక్తులు ఇట్టే ఆకర్షించే విధంగా వీరి యొక్క ముఖతీరు, అలాగే మంచి మాటలు, అలాగే వీరి హుందాతనం ఎదుటి వారిని ఆకర్షించేలా ఉంటుంది. అలాగే వీరు చేసేటటువంటి అంచనాలన్నీ కూడా ఖచ్చితంగా నిజమవుతాయండి. అలాగే వీరు వేసేటటువంటి అంచనాలకి సిద్ధహస్తులు అనేటటువంటి పేరు కూడా పొందారు. అంటే ఏదైనా ఒక అంచనా వేశారంటే ఖచ్చితంగా అది సక్సెస్ అవ్వడమో లేదంటే ఇది కరెక్ట్ అవ్వడమో జరుగుతుందన్నమాట. అలాగే ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఎప్పుడూ కూడా వీరిని ఆనందపరిచేలా ఉంటుంది. అలాగే వీరికి పరిశోధనాత్మకమైనటువంటి శక్తి కూడా ఎక్కువేనని చెప్పుకోవాలి. అంటే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా స్నేహితులు ఉండడం కూడా జరుగుతుంది ఈ రాశి వారికి. అలా ఎంతమంది స్నేహితులు ఉన్నప్పటికీ కూడా వీరికి ఏకాంతాన్నే కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశివారు చాలా పొదుపుగా కూడా ఉంటారండి. ఎందుకంటే ఎంత డబ్బును ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలా, ఎలా ఖర్చు పెడితే మనకు ఉపయోగపడుతుందా, అది మనకు ఎంతవరకు యూజ్ అవుతుందా అనేటటువంటిది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి మరీ నిర్ణయాన్ని తీసుకొని ఖర్చు పెడతారు. నీతి నిజాయితీకి కట్టుబడి వీరి యొక్క పనులనేవి వీరు చేసుకుంటూ పోతారు. అదేవిధంగా ఎప్పుడూ కూడా చాలా అలర్ట్గా ఉంటారు. అంటే ఏ విషయాన్నైనా కానీ మధ్యలో విడిచిపెట్టరు, చివరి వరకు పూర్తి చేస్తారు. అంతేకాకుండా వీరి యొక్క భవిష్యత్తును వీరు ఏ విధంగా అయితే అంచనా వేస్తారో అలాగే జరగడం కూడా కొన్ని విషయాల్లో చాలా అంటే చాలా ఆశ్చర్యపరుస్తుంది రాశివారిని. ఎందుకంటే వీరు ఊహించినవన్నీ కూడా కొన్ని విషయాలు నిజమవుతాయి. ఇక వీరికి రావాల్సినటువంటి స్థిరాస్తుల గురించి వీరు ఎక్కువగా తాపత్రయపడరు. వీరి యొక్క శ్రమించడం అంటే వీరి శ్రమపైనే వీరు ఎక్కువగా ఆధారపడి ఉంటారు. శ్రమించడమే కాకుండా వీరు ఏ పనైనా చేయడంలో సిద్ధహస్తులుగా పేరు తెచ్చుకున్నారండి. కాబట్టి వీరి మనస్తత్వాన్ని కూడా మనం గమనించినట్లయితే వీరేంటంటే వీరి ప్రవర్తన, వీరు ఏమిటంటే ఎవరో ఇచ్చేదేమిటి, మనకు ఉన్నంతలో మనం సంతృప్తిగా ఉండాలి, మనం చేసుకున్నటువంటి పనిలో మనము ఎక్కువగా ఆనందాన్ని పొందాలనేటటువంటి భావనతో ఉంటారు. అలాగే వీరికి ఆటలన్నా కూడా చాలా ఆసక్తిగా ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో వాటిని చాలా ఆసక్తిగా వినేందుకు ఇష్టపడతారు. విన్న తర్వాతే వీరు స్థిరమైనటువంటి అభిప్రాయానికి వస్తారు. ఇక వీరి అభిప్రాయాలు కూడా స్థిరంగా ధర్మపరంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారి యొక్క ప్రేమ వివాహ విషయాలకు వస్తే కనుక చాలా తెలివైన వారని చెప్పుకోవచ్చు. బాగా చదువుకున్న వారిని అలాగే అందమైనటువంటి వారిని ఎక్కువగా ఇష్టపడతారు. ఇక వీరు ఎవరైతే అంటే వీరి యొక్క ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం ఎదుటివారిలో అంటే అసంతృప్తి భావాలను రేకెత్తించకుండా వీరిలో ఉన్నటువంటి ప్రేమను వ్యక్తపరచడంలో ఎటువంటి అంటే మొహమాటం లేకుండా చెప్పేస్తారనమాట. ఇలా మేము మిమ్మల్ని ఇష్టపడుతున్నామని చెప్పేసి చెప్పేస్తారు. ఇలా ఈ రాశివారి మనసులో కూడా ఏది దాచుకోకుండా ఉంటారు. ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే ధనం అనేది చాలా ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది వీరికి కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే ఆ ధనానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి వాటికి వీరు ఏదైనా కానీ నిర్ధారించి నిర్ణయం తీసుకుంటారనమాట. అంటే అనవసరమైనటువంటి ఖర్చులను, దుబారా ఖర్చులను చేయడం వీరికి అసలు నచ్చదు. అసాధారణమైనటువంటి కొన్ని మార్గాల ద్వారా డబ్బులు సంపాదించాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు. సాధారణమైనది మనం చేయగలిగినటువంటి విషయాల్లోనే మన పని మనం చేసుకోవాలి, అప్పుడే ఒక రూపాయి వచ్చినా కూడా తృప్తిగా ఉంటామనేది వీరికి ఎక్కువగా తెలుసు. తెలిసిన దానివల్లనే వీరేంటంటే ఏదైనా కానీ జాగ్రత్తగా ఉంటారు. అయితే వీరికి ఒంటరిగా ఉండడాన్ని కొంచెం వీరు తగ్గించుకోవాలి. అలాగే వీరి అభిప్రాయాలను కూడా మార్చుకోవాలేందుకు ప్రయత్నించాలండి. ఎందుకంటే ఏదైనా చేయగలం అనేటటువంటి భావన వీళ్ళల్లో మనకు క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఎలాంటి విషయం గురించి అయినా కూడా ఏంటంటే వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు, చాలా ఈజీగా మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా తప్పకుండా మేము చేయగలమని చెప్పి అనేలాగా ఒక భావన అనేది వీరికి ఉంటుంది. కాబట్టి దీనివలన వీరు కొంచెం విమర్శలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏది చెప్తే అది జరగాలనేటటువంటి భావన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇలా జరగకపోతే కూడా విపరీతమైనటువంటి కోపాన్ని అయితే కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా రాబోయేటటువంటి ఈ 3 రోజుల్లో వీరికి మీ యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉంటాయనేది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు కూడా ఈ రాశి వారికి అనేక విధాలుగా సానుకూలంగా అయితే మీకు నడవబోతుందండి. ఎందుకు అంటే వీరి కుటుంబ సభ్యులతో కూడా చాలా రోజుల నుండి ఎవరికైతే గొడవలు జరుగుతూ ఉన్నాయో కుటుంబ సభ్యులతో కూడా చక్కగా గొడవలన్నీ కూడా దూరం అయిపోయి అందరినీ కూడా ఆకట్టుకునే విధంగా మీ ప్రవర్తన, మీ మాట తీరు ఉంటుంది. పాత బాకీలు ఏమైనా ఉంటే అవి కూడా వసూలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. ధనలాభం మీకు ఎక్కువగా కనిపిస్తుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి కూడా చర్చలు జరగవచ్చు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు కొనడము, ఇంటికి సంబంధించినటువంటి కొన్ని పనులు చక్కబెట్టడం ఇటువంటివి చేస్తారనమాట. అలాగే ఎక్కువ సమయం కుటుంబంతో గడపడానికి ఎక్కువగా మీరైతే ప్రయత్నిస్తారు. పిల్లల చదువు విషయాల్లో శుభవార్తలు వింటారు. అలాగే వారి ప్రగతి కూడా మీరు తప్పకుండా తెలుసుకుంటారు. కొన్ని పనుల్లో మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఏదో ఒక విషయాన్ని నేర్చుకోవాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో వారికి 3 రోజులు కూడా మంచి రోజులనే చెప్పుకోవాలి. అలాగే మీరు పనిచేసే వారితో లేదంటే సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఓపికతో మీ పనులు మీరు చేసుకుని వ్యవహరిస్తే ఎటువంటి సమస్యలు కూడా మీకైతే రావని చెప్పుకోవాలి. అలాగే కొంతమందికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు అయితే బాధ పెడతాయనే చెప్పుకోవాలి. భాగస్వామితో కొన్ని విషయాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా వాటిని మరలా కొన్ని విషయాల ద్వారా పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. ఇక ఈరోజు మీ ఇంట్లో ఈ 3 రోజులు ప్రశాంతమైనటువంటి వాతావరణం అయితే తప్పకుండా నెలకొంటుంది. మీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా మారుతాయి. ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టాలనుకుంటే మీకు ఎవరి దగ్గరైనా కానీ కొంచెం మీకు తెలిసిన వారి దగ్గర ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ఆ తర్వాత ప్రయత్నిస్తే మంచిది. ఆధ్యాత్మిక విషయాల పట్ల మీకు ఎక్కువగా మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మరింతగా మెరుగుపడతాయి. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడుపుతారు. ఇక అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం, 12వ తేదీన మీరు చాలా ధైర్యంతో పట్టుదలతో ఉంటారండి. ఏదైనా కానీ కొత్త పనిని ప్రారంభించాలని చెప్పి చూస్తారు. ఆగిపోయినటువంటి పనులను కూడా పూర్తి చేయడానికి మీరు సహకరిస్తారు. తోబుట్టువులతో సంబంధాలు అనేవి మరింతగా మెరుగుపడతాయి. అలాగే మీకు లాభదాయకంగా కూడా ఉంటుంది. ఇక మీకు చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. అలాగే ఈరోజు చాలా మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా చాలా నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అలాగే పిల్లల చదువు, వారి భవిష్యత్తు గురించి కూడా కొన్ని ప్రణాళికలు వేస్తారు. మంచి ఆలోచనలు అయితే మీ మెదడులోకి వస్తాయి. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా తప్పకుండా మీరైతే జాగ్రత్త తీసుకోవడం అవసరం. ముఖ్యంగా ఒత్తిడి వలన వచ్చేటటువంటి కొన్ని మానసికమైనటువంటి సమస్యలతో మీరు బాధపడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో తప్పకుండా మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఇక అలాగే జూన్ 13వ తేదీన మీరు చాలా రోజుల నుండి వింటున్నటువంటి కొన్ని అంటే మీ మీద ఉండేటటువంటి రూమర్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మీ నుండి తొలగించుకోవడానికి చాలా మంచి 3 రోజులు కూడా ఏదో ఒక రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. అంటే మేము ఈ తప్పు చెయ్యలేదని చెప్పి మీరు నిరూపిస్తారనమాట. అలాగే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి కొన్ని మార్పు చేర్పులు కూడా జరుగుతాయనే చెప్పుకోవాలి. అది కూడా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు అయితే తప్పకుండా జరుగుతుందండి. అయితే ఆ విషయం ఏమిటి, ఆ స్త్రీ ఎవరు అంటే మీకు దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కావచ్చు. ఇలా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఆమె వలన, ఆమె ఇచ్చేటటువంటి సలహాల వలన మీకు చాలా అంటే చాలా బెనిఫిట్లు అయితే కనిపిస్తున్నాయి. ఆమె ద్వారా మీకు ఆగిపోయినటువంటి పనుల్లో ఏదైనా ఒక మంచి సలహా ఇవ్వడం ద్వారా మరలా మీరు ఆ పనిని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆమె ఇచ్చేటటువంటి సపోర్ట్ వలన మీకు చాలా అంటే చాలా మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు ముందు ముందు రోజుల్లో మీరు తప్పకుండా చూసేందుకు అవకాశాలు అయితే లేకపోలేదు. ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ జూన్ నెల 11, 12, 13 తేదీల్లో ఈ విధంగా అయితే మీ 3 రోజులు గడపబోతున్నారని చెప్పుకోవాలి. అయితే మరి ఈ 3 రోజుల్లో కూడా మీకు అనుకూలంగా ఉండడానికి మీరు చేయవలసినటువంటి పరిహారాలు కూడా తెలుసుకుందాం. పరిహారాలు అంటే ఇంట్లో ఉదయం సాయంత్రం చక్కగా నిత్య దీపారాధన చేసుకోండి. అలాగే మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోండి, కులదేవత ఆరాధన చేసుకోండి. అలాగే మీకు అనుకూలంగా విష్ణు సహస్రనామం అలాగే గణపతి ఆరాధన చేసుకోవడం వలన మీ మనసు ప్రశాంతంగాను ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా సజావుగా సాగడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు. ఈ వీడియో మీకు నచ్చితే మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.